హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఈ వీడియోలో అయితే ఏం సబ్జెక్ట్ అయితే ఏం లేదండి. ఊరికే మన కోళ్ళు ఏ విధంగా ఉన్నాయి, మనం కోళ్ళని ఏ విధంగా క్రాసింగ్ చేపిస్తున్నాం అనేది ఈ వీడియో అయితే మనం చూడబోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గంట సింబల్ కొట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తుంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ పుంజుని చూశారు కదా, మనం భీమవరం సంబంధించిన రసంగి పుంజండి. రసంగి పుంజు అయినా అనొచ్చు, లేకపోతే పండు డ్యాగ అయినా అనొచ్చు. మనం ఈ పెట్టని గత వీడియోలలో కూడా మనం పెట్టాము. మనం ఒక పెట్టను కొన్నాము, ఇది మంచి పెట్ట అనుకొని మళ్ళా రాలేదని ఇది ఆ పెట్టనైతే మనం తెచ్చాము. చూడండి ఫ్రెండ్స్, పెట్ట అయితేను ఇది ఇంతవరకు అయితే గుడ్లకైతే రాలేదు, ఇప్పుడిప్పుడే కారుతుంది. కుర్రోడు కూడా లైన్లోకి వచ్చేసాడు, తొక్కులు కూడా స్టార్ట్ చేశాడు. అందువల్ల దీని అయితే మనం బయటకైతే ఇప్పలేదు, ఎందుకంటే పెట్టల మీదకైతే బయట పెట్టల మీదకైతే వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే దీని వచ్చేసి మన ఈ పెట్ట దాని దాని జతలో పెట్ట అనమాట. ఇది దాని జతలో ఇది దీని కింద అయితే దీన్ని క్రాసింగ్ అయితే చేపిస్తున్నాం అనమాట. పెట్ట అయితేను దీనికైతే క్రాసింగ్ అయితే జరుగుతూనే ఉంది. ఈ విధంగా మనం అయితే ఈ విధంగా మనం క్రాసింగ్ అయితే తీపిస్తున్నాం అనమాట. ఇంకా అయితే గుడ్లకైతే రాలేదు, ఇప్పుడే క్రాసింగ్ అయితే జరుగుతున్నాయి. ఇంకో పెట్ట ఉండాలి, పెట్ట ఏది అనేది వెతుకుతున్నాము. ఎటు పోయింది పెట్టది? పెట్ట అయితే ఇక్కడ ఉంది ఇంకోటి కొత్త పెట్ట అయితే అనమాట. అది ఆ పెట్టని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఆ పెట్ట ఏ క్వాలిటీ అనేది అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను. అదైతే ఇప్పుడు చూపించను, ఎందుకంటే ప్రస్తుతానికి ఈ క్రాసింగ్ జరుగుతున్నాయి కాబట్టి ఈ గుడ్లు పెట్టిన తర్వాత దాన్ని అయితే క్రాసింగ్ చేసేటప్పుడు దాని వీడియో అయితే మీకు అయితే పెడతాను. ఇప్పుడు పుంజుకైతే కొద్దిగా దానికి ముక్కులో కండ అయితే పెరుగుందండి. దానికి ఊరికే జలుబు అనేది చేసేస్తుంది అనమాట ఆ పుంజుకి. ఎందుకంటే నేను ఆ పుంజుతో ఏగుతున్నాను కాబట్టి తెలుస్తుంది, నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. ముక్కులో కండ అయితే పెరిగింది, అదేంటంటే ఊరికే దానికి జలుబు చేసేస్తుంది. అందుకే మనం దాన్ని గమనించుకొని తలని టికెట్ కిట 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 కొడుతుంటుంది అనమాట. జోలుకి సొంగంతా కడుతుంటుంది. అప్పుడు మనం టైసన్ ఇంజక్షన్ అయితే వేస్తూ ఉంటాము, లేదా సిట్రజన్ మాత్ర అయినా వేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం ఇంజక్షన్ అయితే చేస్తాము. చూడండి ఏ విధంగా అయితే చేస్తానో. నేను తొడ భాగానికి అయితే చేస్తాను. ఇంతకు ముందు బోరగా చేసేది, దానికి బోర కాడ గట్టిగా ఉందన్నమాట. సూది ఒకసారి అయితే ఇరిగిపోయింది దానికి వేసినప్పుడు. అందువల్ల ఏంటంటే మనం బోరకైతే వేయము, తొడ భాగానికి అయితే వేస్తాము. చూడండి ఏ విధంగా అయితే నేను వేస్తాను అనేది. ఇప్పుడు మనం ఏమి చేస్తున్నామంటే కోడికి ఇంజక్షన్ అయిపోతున్నాం. ఎందుకో చెప్తాను చూడండి. ఇప్పుడు మనం కోడికైతే ఇంజక్షన్ అయితే చేయబోతున్నాము. ఇంజక్షన్ ఏంటంటే టైజన్ అయితే ఇవ్వబోతున్నాము. ఎందుకంటే పిల్లోడికి వాతావరణం వాతావరణం ఏం చేసామంటే తడి మేత వేసే తలకి పిల్లోడు ఒకసారి చూడండి. కోడిని చెప్పి కోడిని చెప్పి ఉండు ఉండు పాప కమ్మిడి పాప కాడ చూడండి కోడి ఎట్ట ముడుక్కుంటుందో, ముక్కులు కట్ట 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 కొట్టుకుంటుంది అంటుంది. లైట్గా గురకైతే స్టార్ట్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. అందువల్ల మనం ఇప్పుడు ఇంజక్షన్ అయితే ఇవ్వబోతున్నాం ఇప్పుడు కోడికి. వన్ పాయింట్ అయితే తీసుకున్నాము ఇంజక్షన్, వన్ పాయింట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం దానికైతే ఇంజక్షన్ అయితే ఇవ్వబోతున్నాం.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక చిన్న వీడియో మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో కొత్త వీడియో అయితే మీ ముందుకైతే అప్డేట్తో వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.